నిప్పులాంటిది నిజం నిజం, నీకున్న సంకల్పమది నిజం నిజం.
నమస్తే, Medaram TV కి స్వాగతం. ఇది మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబుకు ఆయనను ప్రజలు అభినందిస్తున్న తీరుపై ఈ వార్త. ఎన్నో ఏళ్లుగా తాడిచర్ల మండలం అభివృద్ధి చెందలేదు అని ప్రజలు ఎంతో ఆశగా ఎదురుచూసి నిరుత్సాహంలో కూడా ఉన్నారు. గత పాలకులు పది సంవత్సరాలు మంత్రి నియోజకవర్గంలో ఏ పని చేయలేకపోయారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు మంత్రిని శాసనసభ్యులు మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు ప్రజలకు ఇచ్చిన ప్రకారం మలహార్ మండలం పెద్దతూన్ల ఇటు కిషన్ రావు పేట ఇటు తాడిచర్ల తాడిచర్ల ఓసి టూ ప్రాంతానికి ఇక్కడికి ఈ ప్రాంతానికి ఒక రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది. దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు ముప్పై మూడు కోట్ల డెబ్బై లక్షల రూపాయల నిధులు కేటాయించి ఈ రోడ్డు తాడు రోడ్డు నిర్మాణానికి చేయడం జరిగింది. దీనికి గాను నాలుగు కోట్ల అరవై ఏడు లక్షల రూపాయలు కూడా ఫారెస్ట్ కూడా చెల్లించడం జరిగింది. లైన్ క్లియర్ చేశారు మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు. మంథని ఇటు భూపాలపల్లి ఈ నియోజకవర్గం రావాలంటే పది పద్దెనిమిది కిలోమీటర్ల నుంచేలే తాడిచెర్ల పద్దెనిమిది కిలోమీటర్లు, ఇక్కడి నుంచి పద్దెనిమిది కిలోమీటర్లలోనే తాడిచెర్లకు వెళ్ళవచ్చు. తాడిచెర్ల, ఖమ్మంపల్లి, మంథని, ఇతరత్ర కరీంనగర్ కూడా ఈ భూపాలపల్లి జిల్లా ప్రజలు కూడా ఈజీగా వెళ్ళే అవకాశాలు ఉంటాయి. అంటే ఈ ప్రాంతం నుంచి ఇక్కడ భూపాలపల్లి నుంచి అటు ఆ కాటారం, మంథని, కరీంనగర్ పోవాలంటే చాలా దూర ప్రాంతం తిరిగి వెళ్ళే పరిస్థితులు ఉండేవి అప్పుడు. కానీ ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఈ రోడ్డు నిర్మాణం జరిగితే పద్దెనిమిది కిలోమీటర్లనే తాడిచెర్ల మలహార్ మండల కేంద్రానికి పోవడం జరుగుతుంది. పద్దెనిమిది కిలోమీటర్ల నుంచి మంథనికి కూడా పదహారు కిలోమీటర్ల మంథనికి పోవడం జరుగుతుంది. అంటే ముప్పై ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలోనే మంథనికి పోతారు. మంథని నుంచి కరీంనగర్ కూడా డెబ్బై కిలోమీటర్ల కరీంనగర్ చేరుకోవడం జరుగుతుంది. అంటే ఎంత ఈ దూర ప్రయాసము దీన్ని దృష్టిలో ఉంచుకొని ప్రజలు ఏం చేసి ప్రజలు ఏం చేశారంటే ఈ ప్రాంతానికి బ్రిడ్జి ఎలాగైతే అవసరం ఉందో అటు ఖమ్మంపల్లి బ్రిడ్జి మంత్రి గారికి చెప్పడం, అప్పుడు ఆయన హాయంలో కావడం, ఖమ్మంపల్లిలో ఈ రకంగా భూపాలపల్లి నుంచి వెళ్ళి ఈ అటవీ గుంట, కిషన్ రావుపల్లె, పెద్ద తూన్ల, తాడిచెర్ల, చిన్న తూన్ల, అక్కడి నుంచి కొయ్యూరు, అక్కడి నుంచి దూర ప్రాంతమైన గోదావరిఖని కావచ్చు, బెల్లంపల్లి కావచ్చు, కరీంనగర్ పోవచ్చు, మందమరి పోవచ్చు, ఇతరత్ర చెన్నూరు కూడా వెళ్ళే అవకాశాలు ఉంటాయి.
ఈ రోడ్డుకు ముప్పై మూడు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు శాంక్షన్ చేసిన దుద్దిల్ల శ్రీధర్ బాబు గారిని ఈ ప్రాంతంలో ఈ అడవి గుంట ప్రయాణం చేసేవారు అభినందిస్తున్నారు. అంటే ఇలాంటి గొప్ప నాయకుడు, ప్రజలు ఎన్నుకున్న నాయకుడు, ప్రజల కోసం పనిచేస్తున్న నాయకుడు, ఇలా మంథని నియోజకవర్గాన్ని మంచి ఆలోచన చేసి మంథని నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని ఒక గొప్ప సంకల్పంతో ఉండి ఈరోజు మంత్రి హోదాలో ఉండి కూడా మంథని నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేస్తున్నారని ప్రజలు ఈ ఈ అంశంపై ఇప్పుడు మనం ఈ ప్రాంతంలో వచ్చిపోయే ప్రయాణికులను కూడా ఒకసారి మనం అడిగి వాళ్ళ మనోభావాలు కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఈ తాడిచర్ల నుంచి భూపాలపల్లికి వరకు మన రోడ్డు వేయించిన శ్రీధర్ బాబు గారు చాలా ధన్యవాదాలు. చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు ఎమ్మెల్యే గారు. శ్రీధర్ బాబు గారు కూడా ఎమ్మెల్యే కూడా చాలా నిర్ణయం తీసుకున్నందుకు వాళ్ళకు ధన్యవాదాలు పేరు పేరున. వాళ్ళతో చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు. భూపాలపల్లి నుండి తాడిచర్లకు రోడ్డు వేయించిన శ్రీధర్ బాబు గారికి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. చాలా మంచి నిర్ణయం తీసుకున్నాడు శ్రీధర్ బాబు గారికి ధన్యవాదాలు.
ఇప్పుడు ఇక్కడ ఈ రోడ్డు అయితే శ్రీధర్ బాబు గారు మంత్రి ముప్పై మూడు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు ఈ రోడ్డుకు నిర్మాణం చేశారు నిర్మాణం చేశారు అంటే ప్రజలకు ఎలాంటి సౌకర్యం ఉంటుంది? ఇక్కడి నుంచి ఏ ఏరియాకు పోవచ్చు?
ఈ ఇక్కడ ఈ రోడ్డు కనుక అయితే ఇక్కడ నుండి మంతిని, కరీంనగరు, పెద్దపల్లి, తాడిచర్ల, మన కొయ్యూరు కానీ, సోనపల్లి కానీ, బట్టుపల్లి కానీ, ఇటు నుండి అటు, అటు నుండి ఇటు మంచి రవాణా ఉంటుంది. శ్రీధర్ బాబు గారు ఇది చేసినందుకు ఆయనకు చాలా కృతజ్ఞతలు చెప్తున్నాం మేము. చాలా మంచిది సార్. సార్ ఇది ఈ డిసిషన్ తీసుకున్నందుకు ఆయనకు ఎప్పటికీ రుణపడి ఉంటాం మేము. కింద పడతాం, మీద పడతాం, ఇది మామూలు కాదు. ఓ బొచ్చ ఇండికేటర్లు వలిగిపోయి ఉన్నాయి, అన్నీ వలిగిపోయి ఉన్నాయి. ఇది ఎప్పటి నుండో కాదు, ఇది మాది ఒక కళ. ఇది అంత మంచి కళ ఇది మాకు. ఇది ఈ రోడ్ అయితే మాత్రం శ్రీధర్ బాబు సార్కి మాత్రం, మంత్రి గారికి ఇక మేము ఎంతో రుణపడి ఉన్నట్టు. ఇది
ఓకే ఓకే ఇక్కడ మరొక తమ్ముడు ఉన్నాడు. తమ్ముడు, ఈ రోడ్డు అయితే ఎట్లా ఉంటుంది? ఇప్పుడు అతని స్పందన చూశారు కదా, హార్ట్ఫుల్ గా మాట్లాడాడు. ముప్పై మూడు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు శ్రీధర్ బాబు గారు గవర్నమెంట్ తో నప్పించి ఒప్పించి ఇక్కడ ఈ రోడ్డు పెట్టారు. ఈ రోడ్డు పెడితే మీకు సౌకర్యం ఎలా ఉంటుంది?
చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. అన్నీ అనుకూలం ఉంటాయి. దగ్గర పోను రాను మంచిగా ఉంటుంది.
మాకు మార్కెటింగ్ కూడా
మస్తు తిప్పలు పడతాను, అన్ని బండ్లు గిండ్లు అన్నీ పలుగుతున్నాయి, బాగా తిప్పలు అవుతున్నాయి.
ఎవరు ముప్పై మూడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసిన వారు ఎవరు? వారికి మీరు ఎలాంటి ఏం చెప్తున్నారు?
చాలా చాలా మంచిది.
వ్యాపారస్తులు ఇప్పుడు ఇక్కడ మలహార్ మండలం నుంచి బైసా మలహార్ మండలం ఇది ఎన్ని కిలోమీటర్ వస్తుంది ఇక్కడ ఈ డిస్టెన్స్?
మాకు మలహాల్ మండలకు మండలం నుండి ఇక్కడ పక్కన విలేజ్ నుండి పన్నెండు కిలోమీటర్, మండలానికి మాత్రమే ఇరవై కిలోమీటర్లు ఉంటుంది భూపాలపల్లి జిల్లాకు.
మాకు ఏ ఏ చిరుధాన్యాలకు కానీ, ఏ దేనికైనా కానీ, అంగడికి కానీ, మా పిల్లల చదువులకు కానీ, మేము హాస్పిటల్ సౌకర్యం కానీ మాకు ఇది చాలా ఎలిజిబుల్ ఉంటుంది. మేము మాత్రం శ్రీధర్ బాబుకు నమస్కరించి
ఇప్పుడు రై రైతులకు వరి ధాన్యాలు, రైతులకు ఈ ప్రాంతంలో ఉద్యోగస్తులు కూడా ఉన్నారా?
ఈ
వాళ్ళ వాళ్ళ తరఫున కూడా మీరు ఏం చెప్తున్నారు శ్రీధర్ బాబు గారికి?
నేను కూడా ఒక ఉద్యోగస్తునే, ఇప్పుడు డ్యూటీకి వెళ్తున్నా. ఇది మేమైతే ఈ వరి ధాన్యాలు కానీ, ఫెర్టిలైజర్ షాపులు కానీ, ఏది కానీ మా మార్కెటింగ్ వరంగల్, ఇక మేము అన్నిటికీ ఇటే పోతాం కాబట్టి ఇది శ్రీధర్ బాబు సార్కు ఎంత తొందరగా అయితే ఇంకా అంత మంచిది మాకు, అంత మంచిది.
అంటే ఇంత ఎమ్మెల్యే కలిసి మంత్రులుగా ఉండి ముఖ్యమంత్రి దగ్గర దగ్గర ఉండి అనేకమైన కోట్లాది రూపాయలతో అభివృద్ధి తీసుకొచ్చి చేస్తున్నాడు కదా. అంటే ఇప్పుడు ఆయనకు ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది శ్రీధర్ బాబు గారికి?
ఆయన డన్ కదా. ఆయన ఇలాంటి పనులు చేస్తే ఆయన నెత్తి మీద వేసుకొని తిరుగుతాం తప్ప కిందికైతే తీసుకురాం కదా. ఇప్పుడు ఇంతకు ముందు ఉన్న ఎమ్మెల్యే పది సంవత్సరాల ప్రభుత్వంలో కాలేదు, ఎక్కడ పెట్టినాం అక్కడే పెట్టినాం. సారు ఈ పనులు కనుక చేస్తే ఆయన నెత్తి మీదే ఉంటాడు, కిందికైతే రాడు కదా. అది మా అభిప్రాయం.
Okay okay thank you.
నేను కేటీకే వన్నింగ్ లైన్ నుండి వన్నింగ్ లైన్కు చేస్తా జాబు. నేను ఒక హెచ్ఓపి, నా పేరు సారయ్య, మాది పెద్ద తుండ్లనే.
Okay okay thank you thank you Bhai Saab. హార్ట్ఫుల్గా చెప్పారు. నెత్తి మీద పెట్టుకుంటూ శ్రీధర్ బాబు గారిని మంత్రి హోదాలో ఉన్నారు, అన్ని పనులు చేస్తారని వారిని ఈ ప్రాంతంలో ప్రయాణించే రోడ్డు, ఈ ఈ ఇసుక రోడ్డు మీద ప్రయాణించే వాళ్ళందరి తరపున కూడా శ్రీధర్ బాబు కృతజ్ఞత తెలుపుతున్నారు.
ఈ రోడ్డు కావడానికి శ్రీధర్ బాబు ఇంత నాకు చదువు రాదు, నాకు నాకు తెలిసినంత వరకు ఈ రోడ్డు కావాలంటే శ్రీధర్ బాబు ముందుకు వచ్చిండంటే ఆయనకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఆ పరంగా ఈ ఈ రోడ్డు అయిందనుకో చాలా మంది ప్రజలు, ఉద్యోగులు, ఇటాటు ఇటాటు ఉద్యోగాలు పోయేటోళ్ళు, వచ్చే పోయేటోళ్ళకు ఏ పరంగా అయినా జిల్లా పరంగా కాబట్టి ఇక్కడ మనకు బ్యాంకు విధానం కానీ అది ఇదంతా ఈ వ్యవస్థ ఇటు ఉంటుంది. ఎట్లాగో మంతిన ఒకప్పుడు మంతిన ఉండే అదంతా డిస్టిక్ ఇటు అయిపోయింది కాబట్టి ఇటు పోవన్న ఆలోచనతోటి వర్షం కానీ బురద కానీ ఇదంతా గుంతలే ఉన్నాయి. ఈ రోడ్డు అయిందనుకో చాలా మంచిదని అందరు కోరుకుంటే కోరుకునేది ఇది.
మీరే మీరు ఈ శాంక్షన్ చేయించిన ఆ మంత్రి శ్రీధర్ బాబుకు మీరేం చెప్తున్నారు?
మేము చెప్పేది ఏంటంటే మా పరంగా ధన్యవాదాలు, అందరికి బాగా కోసం చేస్తారు, మీకు రుణపడి ఉంటాం. దానికంటే ఎక్కువ నాకు తెలియదు, ఏ పరంగా అయితే నేను చెప్తున్నా.
ఇక్కడ ఈ ఇక్కడ ఈ రోడ్డు ఇక్కడ ఈ అటవీ ప్రాంతం కూడా ఇదేంది ఇది కిషన్ రావుపల్లి కిషన్ రావుపల్లి నుంచి తాడిచెర్లకు అంత పన్నెండు పదహారు కిలోమీటర్లు ఈ రోడ్డు అయితే, ఈ పదహారు కిలోమీటర్ల రోడ్డు అయితే దీనికి ముప్పై మూడు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు మంత్రి శ్రీధర్ బాబు శాంక్షన్ చేశాడు.
కిషన్ రావు పదహారు కిలోమీటర్లు.
అంటే ఈ ప్రాంత వాళ్ళకి ఎలాంటి సౌకర్యం ఉంటుంది? ఆయనకు శ్రీధర్ బాబు మంత్రికి మీరు ఏం చెప్తున్నారు?
శ్రీధర్ బాబు మంత్రికి చెప్పేది ఏంటంటే ఒకటే చెప్తున్నా, ఒకవేళ ఈ రోడ్డు ఈ మళ్ళీ ఎలక్షన్ వచ్చే లోపు కంప్లీట్ అయిందనుకో, ఈ ఏరియాలో ఉన్న రెండు మూడు ఊళ్ళ పల్లెటూరు గ్రామాలకి ఏంటంటే మంచి ట్రాన్స్పోర్ట్ అనేది చాలా ఈజీ అవుతుంది. అట్లా తిరిగేస్తే ఏంటంటే ఇప్పుడు ఇట్లా పదహారు వస్తే ఆనంగా నలభై నలభై నాలుగు దాకా వస్తుంది. ట్రాన్స్పోర్ట్ దగ్గర అవుతుంది. దేనికైనా కూడా ఫెసిలిటీ, షాపింగ్ కానీ హాస్పిటల్ అయినా ఏదైనా కూడా అరగంట సమయం థర్టీ మినిట్స్లో రావచ్చు, రీచ్ కావచ్చు, ఏ టైం అయినా, నైట్ అయినా ఏదైనా. కాబట్టి ఒకవేళ ఈ రోడ్డు ఎలక్షన్ ముందు కంప్లీట్ చేస్తే మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచే అవకాశం ఉంటుంది. మెయిన్గా ఈ డివిజన్లో ఈ ఈ మా విలేజ్లో అంటే ఈ నాలుగైదు ఊళ్ళో ఫుల్ మెజార్టీ వస్తుంది.
అంటే మలహార్ మండల ప్రజలు ఇటు రావాలన్నా కానీ ఇక్కడ ఈ భూపాలపల్లి జిల్లా నుంచి వెళ్ళి కరీంనగర్ అటు ఇటు పోవాలంటే ఎలా ఉంటుంది? అంటే మీరు శ్రీధర్ బాబుకు ఎలాంటి ఏం చెప్తున్నారు ప్రజల తరపున? ఇంత సాహసం చేసి ముప్పై మూడు కోట్ల రూపాయలు డెబ్బై లక్షలు నిధులు తీసుకొచ్చిండు కదా ఈ రోడ్డు గురించి.
వాళ్ళకి ఏంటంటే ధన్యవాదాలు తెలుపుతున్నాం అంతే.
అలానే ఇప్పుడు ఈ రోడ్డు శాంక్షన్ ఈ రోడ్డు శాంక్షన్ అయింది అన్న, ముప్పై మూడు కోట్ల రూపాయలతో శాంక్షన్ చేశారు మంత్రి శ్రీధర్ బాబు. అంటే ఈ రోడ్డు అయితే అన్న ఎలా ఉంటుంది, ఎలాంటి సౌకర్యంగా ఉంటుంది?
Okay sir.
ఒక్కసారి ఇప్పుడు రోడ్డు శాంక్షన్ చేసిండు, ఎవరు చేశారు? మంత్రి శ్రీధర్ బాబు చేశారు. అంటే అందరూ ఆయన కృతజ్ఞతలు చెప్తున్నారు.
Okay okay
అసలు మీ అభిప్రాయం ఏమిటి?
ఇప్పుడు యాక్చువల్లీ ఏంటంటే మా అభిప్రాయం ఏంటంటే అంటే మాకు వాస్తవంగా మాకు టైంకి బస్సులు రాకపోవడం ఒకటి, మాకు మళ్ళీ అక్కడ నుంచి రావాలంటే మా మళ్ళీ అక్కడ తిరిగి రావాలంటే మినిమం ముప్పై నలభై కిలోమీటరు యాభై కిలోమీటర్ దాకా రావాల్సి వస్తుంది. కాబట్టి మాకు ఇక్కడ నుంచి మాకు ఏంటంటే షార్ట్ కట్లో ఒక పదిహేడు పదిహేడు పద్దెనిమిది కిలోమీటర్ వస్తుంది. కాబట్టి మాకు ఏదైనా అత్యవసర వస్తువులు కావచ్చు, అత్యవసర ఏదైనా ప్రాణాపాయం టైంలో ఏదైనా అయినా కూడా మాకు ఇక్కడ నుంచి దారి ఉండడం వల్ల మాకు తొందరగా రీచ్ కావడం, హాస్పిటల్ కానీ ఇంకేదైనా మెరుగైన వైద్యం కోసం పోవాలంటే ఇక్కడ నుంచి మాకు తొందరగా రీచ్ కావడానికి అవకాశం ఉంటుంది ఉంటుంది సార్. దీనివల్ల మాకు చాలా అంటే మాకు ఏంటంటే అత్యవసర సమయంలో ఏదైనా ప్రాబ్లం అయినా వర్షాకాలంలో ఏదైనా ఉన్నా కూడా ఇక్కడ నుంచి మేము దగ్గరకి వెళ్ళడం అనేది తొందరలో వెళ్ళిపోవడం జరుగుతుంది. కాబట్టి దీనివల్ల బాగా మాకైతే చాలా
రైతు రైతులకు ఎలా ఉంటుంది, ఉద్యోగస్తులకు?
ఆ ఉద్యోగులకైనా ఉద్యోగులు అసలు ఒక్కొక్కరు హన్మకొండ నుంచి హన్మకొండ నుంచి వరంగల్ నుంచి వచ్చే వాళ్ళు ఉన్నారు. మండల ఆఫీస్కి రీచ్ కావాలన్నా అక్కడ నుంచి మినిమం రెండు వందల మూడు వందల కిలోమీటర్లు తిరిగి రావాల్సి వస్తుంది. ఇట్లా అయితే మనకు షార్ట్ కట్ల రావడానికి భూపాలపల్లి నుంచి డైరెక్ట్ షార్ట్ కట్ల పదిహేడు పద్దెనిమిది కిలోమీటర్ రావడం జరుగుతుంది. కాబట్టి ఉప మన ఉద్యోగులు కావచ్చు, రైతులు రైతులకు కూడా ఏదంటే వాళ్ళు ఏమైనా పత్తి కానీ మిర్చి, ఇక్కడ మిర్చి తోటలు బాగుంటుంది, మిర్చి తెంపి మళ్ళీ పోవాలన్నా కూడా అక్కడ నుంచి బాగా ఇక్కడ హన్మకొండ వరంగల్కి తీసుకొని పోవాల్సి వస్తుంది. అట్లా లాంగ్ రావడం వల్ల ఇట్లా ఇక్కడ నుంచి దారి ఏర్పడినట్లయితే ఆటోమేటిక్గా మాకు రీచ్ తొందరగా రీచ్ అవుతాము. ఏదైనా చేయాలన్నా కూడా మాకు తొందరగా పనులు కావడానికి బాగా అవకాశం ఉంటుందండి.
అంటే ఈ రోడ్డు శ్రీధర్ బాబు గారి మంత్రి మినిస్టర్ హోదాలో ఉండి శాంక్షన్ చేశారు కదా, ఈ రోడ్డు అయితే ఆయనకు ఎలా ఉంటుంది, భవిష్యత్తు ఎలా ఉండబోతుంది?
చాలా ఉంటుందండి. ఎందుకంటే ఇప్పుడు ఎందుకంటే మేము చాలా మంది రైతులు కానీ చాలా మంది ఉపాధి ఉద్యోగులు కానీ చాలా మంది అనుకుంటున్నది ఏంటంటే సారు ఈ కాన్స్టిట్యున్సీ రావడం చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే అతని కృషి వల్ల ఎన్నో సంవత్సరాల నుంచి చేసిన కూడా ఫారెస్ట్ వల్ల పర్మిషన్ తర్వాత తర్వాత ఆయన కృషి వల్లనే ఇప్పుడు ఇప్పుడు రావడం జరిగింది. ఇక్కడ నుంచి పోతే కూడా అతను కూడా మంచి పేరు రావడం జరుగుతుంది. అతను కూడా అతని వల్ల అతని కృషితోని ఈ రోడ్డు కూడా రావడం చాలా సంతోషంగా ఉందండి.
ఓకే, మరి ఇదే అంశంపై ఈ రోడ్డు అయితే ఎలా ఉంటుంది బాస్ చెప్పండి. ఈ రోడ్డు అయితే ముప్పై మూడు కోట్ల రూపాయలతో మంత్రి శ్రీధర్ బాబు శాంక్షన్ చేశారు. త్వరలో కాంట్రాక్ట్ కూడా అప్పచెప్పడం జరుగుతుందట. ఈ రోడ్డు అయితే ఈ రోడ్డు అయితే ఎలా ఉంటుంది? ఈ రోడ్డు కోసం ఇంత కృషి చేసిన శ్రీధర్ బాబు మీరు ఏం చెప్తున్నారు?
ఓకే, ముందుగా అంటే మన మన మంత్రి కాన్స్టిట్యున్సీ దుద్దిళ్ళ శ్రీధర్ బాబు సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే గతంలో తీసుకుంటే దీన్ని అంటే ఇది మా మల్హర్ మండలికి ఉన్న భూపాలపల్లి కాన్స్టిట్యున్సీకి డిస్టిక్ హెడ్ క్వార్టర్ కావడం వల్ల మేము అంటే నార్మల్గా ఉద్యోగులుగా మేము తిరిగిపోయేందుకు కనీసం ఒక నూట అరవై నూట డెబ్బై కిలోమీటర్లు పైచీలకు మాకు వచ్చేది. అదేవిధంగా ఏదైనా ఇన్ టైం కూడా మీటింగ్కి రీచ్ కాకుండా ఉండేది. అయినప్పటికీ కూడా రిస్క్ తీసుకొని ఫారెస్ట్లోకి వెళ్ళి వెళ్ళేది. అదేవిధంగా సామాన్య ప్రజలకు కూడా ఇది అంటే మిర్చి రైతులకు కానీ లేకుంటే పెద్దతుండ్ల, మల్లారం, అడ్వాల్పల్లి వీళ్ళందరికీ ఇప్పుడు మెయిన్గా డిస్టిక్ హెడ్ క్వార్టర్ భూపాలపల్లి కావడం వల్ల ఈ రోడ్డు తీసుకురావడం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది.
ఏం చెప్తున్నారు రైతుల తరఫున, ప్రజల తరఫున మీరు శ్రీధర్ బాబు మినిస్టర్ గారికి ఏం చెప్తున్నారు?
ముఖ్యంగా అంటే ఉద్యోగుల తరపున అదేవిధంగా మన రైతుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఎంతో చొరవ తీసుకొని రిస్క్ తీసుకొని ఇవ్వడం జరిగింది. ఎందుకంటే అంత ఈజీ ప్రాసెస్ కాదు. అంటే ఫారెస్ట్ క్లియరెన్స్ తీసుకురావడం కానీ దీనికి సంబంధించిన భూమిని మళ్ళీ కేటాయించి ఫండ్ కూడా ఇప్పించడం కూడా అంత ఈజీ కాదు. మన శ్రీ దుద్దిళ్ళ శ్రీధర్ బాబు సార్ చొరవ వల్లనే ఈ రోడ్డు అయింది కాబట్టి ప్రత్యేకంగా మల్హార్ మండల తరపున, ప్రజల తరపున, మా తరపున, ఉద్యోగుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Okay okay.
హైదరాబాద్కు రోడ్డు చేసిండు. మన తాడిచర్ల మండలం, మంత్రి మండలానికి రోడ్డు చేసిండు. ఆయనకు ధన్యవాదాలు. ఓకే సారు, ధన్యవాదాలు.
ఎట్లా ఈ రోడ్ ఈ రోడ్ అయితే రైతులకు మీరు అట్లే పోవడానికి ఎట్లుంటది?
అందరికీ అందరికీ అందరికి
రేపు దవాఖానకు పోయినా ఆపదైనా సంపద అయినా మా జిల్లా హెడ్ క్వార్టర్ కదా, పోవడానికి రోడ్డు అయితే ఇప్పుడు శాంక్షన్ చేసిన ముప్పై మూడు కోట్ల రూపాయలతో మీరు ఏం చెప్తున్నారు శ్రీధర్ బాబు గారికి?
అందరికీ మంచిగా సార్, అందరికి
ఇంత కష్టపడి చేశాడు కదా,
చేసారు సారు, అంతా మేలు చెప్తాను. అందరికీ ధన్యవాదాలు. రోడ్డు మాత్రం కంపల్సరీ కావాలి.
శాంక్షన్ చేసిండు శ్రీధర్ బాబు, ఆయనకి ఏం చెప్తాను నువ్వు?
నమస్తే సార్, నమస్తే అని చెప్తున్నా. మనకు ఓకే, ఈ రోడ్ అయితే మాత్రం కావాలి.
మంత్రి రోడ్డు శాంక్షన్ చేశారు, ఈ ఈ డబుల్ రోడ్ అయితే ఎట్లా ఉంటది అలా చెప్పండి.
చాలా బాగుంటది. వచ్చే పోయే వాళ్ళకు చాలా సౌకర్యంగా ఉంటది. ఇప్పుడు ఇంత కష్టపడిపోతున్నాం కదా, అదే తార్ రోడ్ అయితే బ్రహ్మాండంగా పది నిమిషాలలో పోవచ్చు, మంచిగా సంతోషంగా రావచ్చు, యాక్సిడెంట్లు కావు ఏం కావు, మంచిగా పోవచ్చు. మంచిగా రహదారి మంచిగా ఉంటే సంతోషంగా పోవచ్చు, మంచిగా రావచ్చు.
శాంక్షన్ చేపించారు. ఈ ఈ ఎమ్మెల్యే చొరవ తీసుకున్నాడు, అక్కడ మంత్రి ఎమ్మెల్యే చొరవ తీసుకున్నారు. వారికి మీరు ఏం చెబుతున్నారు?
చాలా ధన్యవాదాలు చెప్తున్నాం. మన మంత్రి శ్రీధర్ బాబు సార్ గారు కావచ్చు, మళ్ళా సత్యనారాయణ సార్ కావచ్చు, చాలా ధన్యవాదాలు చెప్తున్నాం.
ఓకే, అంటే రాస్తా ఎలా ఉంటుంది, రైతులకు ఎలా ఉంటది?
రైతులకు చాలా మెరుగ్గా ఉంటుంది. ఎందుకంటే మనం అక్కడ నుంచి మంచి నుంచి తిరిగి రావాల్సి వస్తుంది ఇప్పుడు భూపాలపల్లికి రావాలంటే. అదే ఇప్పుడు ఇక్కడ రావాలంటే పది నిమిషాలు ఇరవై నిమిషాలు కూడా పట్టదు. రైతులకు చాలా మేలు కలిగించిన వాళ్ళు అవుతారు అన్నట్టు.
అన్న మీ అభిప్రాయం కూడా చెప్పండి, ఎట్లా ఉంటుంది ఈ రోడ్డు?
నమస్తే.
చెప్పండి సార్.
ఈ రోడ్డు వల్ల చాలా మందికి సౌకర్యాలు చాలా ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు యాక్సిడెంట్ అయ్యే అవకాశాలు ఉంటాయి రోడ్డు ఈ విధంగా ఉండడం వల్ల.
అవు అవు
కాబట్టి రైతులు కావచ్చు, ఏమైనా కావచ్చు, చాలామంది రవాణా సౌకర్యం ఎక్కువ ఉంది కాబట్టి చాలామంది డెలివరీ సమయంలో కూడా వాళ్ళు అట్లా చాలా దూరం అవుతుందని ఈ దారి వెంబడి రావంగానే చాలామంది యాక్సిడెంట్ అయ్యే అవకాశాలు ఉంటాయి, వాళ్ళకి చాలా నష్టపోతున్నారు. కాబట్టి ఈ రోడ్డు శాంక్షన్ చేసి చేయించిన వాళ్ళకి చాలా ధన్యవాదాలు. ఈ రోడ్డు శాంక్షన్ అయితే చాలా లబ్ధికరంగా ఉంటుంది.
అంటే శ్రీధర్ బాబు గారు గవర్నమెంట్తో కొట్లాడి ముప్పై మూడు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు పెట్టారు. అంటే ప్రజల తరపున మీరు కూడా రేపు ప్రయాణిస్తారు, ఆయనకు ఏం చెప్తున్నారు?
అయినా ప్రత్యేక ధన్యవాదాలు సార్. ఎందుకంటే ఒక ప్రజాప్రతినిధిగా ఉండి కూడా ప్రజల కొరకు అంత, ఆ ప్రజల క్షేమం కొరకు అంత డబ్బులు ఖర్చు పెట్టి రోడ్డు శాంక్షన్ చేయించినందుకు ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
డబుల్ రోడ్ అవుతుంది. శ్రీధర్ బాబు ముప్పై మూడు కోట్ల రూపాయలకు ఎక్కువ పెట్టాడు. ఈ డబుల్ రోడ్ అయితే ఎట్లా ఉంటుంది? ఈ ముప్పై మూడు కోట్ల రూపాయలు పెట్టిన శ్రీధర్ బాబుకు మీరు ఏం చెప్తున్నారు?
రోడ్డు అయితే మంచిదేనా పోనీ.
దగ్గరగా
రోడ్డు కావాలని మేము కూడా కోరుకుంటాం, మాకు కూడా ఇబ్బంది ఉంటుందని.
కొంచెం దగ్గర అవుతుంది కదా.
రోడ్డు అయితే ఎంత అప్పుడు శ్రీధర్ బాబు చేయించాడు, ఆయనకు మీరు ఏం చెప్తున్నారు ప్రజల తరపున, మీ తరపున?
మంచి పని చేసిండు కదా.
అంటే ఆయనకు కృతజ్ఞత. ఆయన చెప్పు, మీరు మీరు ఏం చేయాలి డ్రైవర్ సార్ చెప్పు, ఇప్పుడు ఈ రోడ్డు అవుతుంది కదా, రోడ్డుకు ముప్పై మూడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసిన శ్రీధర్ బాబు మీరు ఏం చెప్తారు?
ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్పుతున్నాం, కృతజ్ఞతలు చెప్తున్నాం. ఇటు పోవడం దగ్గర అవుతుంది మాకు, తిరిగిపోవడం కన్నా ఇట్లా దగ్గర అవుతుంది కదా. రోడ్.
ఆయన కృతజ్ఞత చెప్తారు, అదేనా? ఓకే, రైట్, అంతే అభిప్రాయం.
చాలా బాగుంటుందండి. ఇది ఆల్మోస్ట్ ఇది దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు తాడిచర్లకి పోవడానికి తగ్గుతుంది. చుట్టూ అట్ల నుంచి భూపాలపల్లి నుంచి వెళ్తే దాదాపు నలభై ఐదు యాభై కిలోమీటర్లు వస్తుంది. ఇదే రూట్లో పోతే ఇక్కడ నుంచి మంతిని వరకు ఉన్న రూట్లలో ఖమ్మంపల్లి కానీ మా తాడిచర్ల కానీ ఈ ఏరియా మొత్తం చాలా షార్ట్ కట్ అయిపోతుంది. జనాలు రూట్ కూడా అటు ట్రాఫిక్ కూడా బాగా తగ్గుతుంది, ఇటు కొంచెం కనెక్టివిటీ కూడా బాగుంటుంది. అన్ని విధాలుగా ఈ ఈ ఏరియాలో ఉన్న విలేజ్లన్నిటికీ కొంచెం బాగుంటుంది.
శాంక్షన్ చేశాడు మంత్రి గారు ముప్పై మూడు కోట్ల డెబ్బై లక్షలు శాంక్షన్ చేశారు. అంటే ప్రజల తరపున మీ తరపున ఆయనకి ఏం చెప్తున్నారు?
కృతజ్ఞతలు అండి, చాలా ధన్యవాదాలు చెప్పుతున్నాం. ఎందుకంటే చాలా సంవత్సరాల నుంచి ఇది ఈ ఏరియా యొక్క ప్రజల యొక్క చిరకాల కోరిక ఇది.
ఓ.
దీన్ని ఇన్నాళ్లకు ఇది నెరవేరుతున్నందుకు మినిస్టర్ గారికి ధన్యవాదాలు.